Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-33. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే రిషి వసుని ఇక ఏకాంతంగా బయటికి పంపించాలని ఇక ఇద్దరిని అయితే బయటికి పంపించడానికి మొత్తం ప్లాన్ అయితే చేస్తారు కదా. ఆ తర్వాత ఇక వస్తారా కూడా, రిషి ప్లీజ్ వస్తారా, మనం ఏకాంతంగా ఇలా గడిపి ఎన్నో రోజులు అవుతుంది, ప్లీజ్ బాబుని అమ్మా నాన్న చూసుకుంటానని అంటున్నారు కదా అని చెప్పడంతో వస్తారా కూడా ఓకే అంటుంది. దాంతో రిషి చాలా హ్యాపీగా ఇక వస్తారా వల్లో పడుకొని, వసుధార నువ్వు ఒప్పుకున్నందుకు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని అంటాడు. దాంతో వస్తారా రిషి ఇప్పుడు నువ్వు నాతో హ్యాపీగా లేవా అని అడుగుతూ ఉంటే, హ్యాపీగా ఉన్నాను, కానీ ఇంట్లో ఉంటే ఏదో ఒకటి నువ్వు పని చేయడానికని చెప్పి బాబుని చూసుకోవడానికని చెప్పి ఊరికే ఏదో ఒక పనితో నన్ను వదిలి వెళ్తున్నావు. అదే మనం ఏకాంతంగా ఒక వారం రోజులు గడిపామనుకో, అప్పుడు మన ఇద్దరమే ఉంటాం కదా, అయినా మనం కూడా ప్రేమగా ఉండాలి కదా వస్తారా, ఎప్పుడు ఇంటి బాధ్యతలే కాదు కదా అని చెప్పి అంటాడు. దాంతో వస్తారా అమ్మో రిషి నిన్నేమో అనుకున్నాను, నీకు చాలా కోరికలు ఉన్నాయి అని అంటుంది. దాంతో ఇక రిషి ఏం ఉండకూడదా అని అంటాడు. అయ్యో అలాంటిదేం లేదు అని చెప్పి ఇక బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తుంది. ఇక నెక్స్ట్ డే రిషి వస్తారా ఇద్దరైతే ఇక బయలుదేరుతూ ఉంటారు. ఇక అంతలో వస్తారకు మాత్రం బాబును వదిలిపెట్టి వెళ్తున్నందుకు బాధగా అయితే ఉంటుంది. ఇక జగతి వెళ్ళు వస్తారా నేనున్నాను కదా, అయినా బాబుని నేను బాగా చూసుకోలేనని అని అంటుంటే అయ్యో అలా ఇంటిదేం లేదు అత్తయ్య అని అంటుంది. ఇక రిషి సరే అమ్మా బాబు జాగ్రత్త అని చెప్పి ఇక బాబుకి టాటా చెప్పి ఇక రిషి వసు అయితే బయలుదేరుతారు. ఇక వసుధార రిషి అలా ప్రేమగా అయితే కారులో వెళ్తూ ఉంటారు. ఇక అంతలో వసుధార వంకి అలా రిషి చూస్తూ, వసుధార ఇప్పుడు మనం ఇలా వెళ్తూ ఉంటే మనకు పెళ్ళి కాకముందు మనం వెళ్ళే వాళ్ళం కదా బయట కలుసుకోవడానికి, అలా అనిపిస్తుందని అంటాడు. దాంతో వస్తారా అనిపిస్తుంది అనిపిస్తుంది అయ్యగారికి అని చెప్తుండడంతో, ఏంటి వస్తారా ఏం ప్రేమగా మాట్లాడినా ఏదో ఒకటి అంటున్నావు, ఏం నీకు నాతో పాటు రావడం ఇష్టం లేదా అని అంటాడు. ఇక వస్తారా నీతో పాటు రావడం ఇష్టం లేదని ఎందుకు అనుకుంటున్నావు రిషి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, అయినా ఇప్పుడు నేనేమి టీనేజ్ గాల్ని కాదు కదా అల్లరి చేయడానికి, మనసులో ఉంటుంది ప్రేమ, నా భర్తతో పాటు వెళ్తున్నానని అని చెప్పి అంటుంది. రిషి ఓహో మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నావా, పెళ్ళైందని ఒక బాబుకి తల్లివని అని అంటాడు. ఇంకా వస్తారా అవును రిషి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక రిషి వస్తారా చేని తన చేతిలో వేసుకొని ఇక అలానే చూస్తుండడంతో వస్తారా ఏంటి రిషి ఇది, అసలు అయినా డ్రైవర్ ఉన్నాడు ముందు అని చెప్తూ ఉంటుంది. దాంతో రిషి ఉంటే అయినా మనం ఇలా సరదాగా ప్రేమగా ఉండడానికే కదా వెళ్తుందని చెప్తాడు. ఆ తర్వాత ఇక వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రిషి వసు ఇక వాళ్ళు అనుకున్న చోటుకైతే వెళ్తారు. ఇక అక్కడ హోటల్లో అయితే రూమ్ తీసుకుంటారు. ఇక వస్తారా అక్కడ లొకేషన్ అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రిషి ఇక్కడంతా ఎంత అందంగా ఉందో అని అంటుంటే, అందుకే కదా వస్తారా నిన్ను సర్ప్రైజ్ చేయడానికి నేను ఇలా ప్లాన్ చేసింది ఈ కేరళ ట్రిప్ అని అంటాడు. ఇక వస్తారా నిజంగా రిషి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది చెట్లు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక వసుధారని గదిలోకి వెళ్ళిన తర్వాత రిషి ఇక గట్టిగా కౌగిలించుకొని బెడ్ పైన అయితే పడేస్తాడు. దాంతో వస్తారా ఏంటి రిషి ఇది, నువ్వు అయినా ఏంటి ఇలా చేస్తున్నావు అని అంటుంది. దాంతో రిషి నేనేం తప్పుగా చేశాను, అయినా మనం సరదాగా ఉండడానికే కదా ఇక్కడికి వచ్చిందని అంటాడు. ఇక వస్తారా అవును కానీ ఇప్పుడే మనం వచ్చాం కదా, ముందు ఫ్రెష్ అయ్యి బయట అదంతా తిరిగి చూద్దామని చెప్తుండడంతో దాంతో రిషి బయటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, మనం ప్రేమగా ఉండడానికే కదా ఇక్కడికి వచ్చింది, ఏంటి వస్తారా నన్ను అసలు నువ్వు దూరం పెడుతున్నావు అని అంటాడు. ఇక వస్తారా అయ్యో అలాంటిది ఏం రిషి లేదు రిషి అని చెప్పి అంటుంది. ఇక ఇద్దరు చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి బయటికి అయితే వెళ్తారు. ఇక వసుధార రిషి అంతా తిరిగి చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రిషి వస్తారా అదిగో అక్కడ ఐస్ క్రీమ్, నీకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా, వెళ్ళి తిందాం పదా అని చెప్పడంతో వస్తారా రిషి ఐస్ క్రీము ఒక్కటి తీసుకో, ఒకరికొకరు తినిపించుకుందామని అంటుంది. ఇక రిషి అమ్మో అని చెప్పి అంటాడు. ఇక వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా ఐస్ క్రీమ్ తింటూ ఉండడంతో వీళ్ళని చూసిన పక్కనున్న టూరిస్టులు కూడా ఈ జంట ఎంత అందంగా ఉందో అని చెప్పి అలానే చూస్తూ ఉంటారు. దాంతో వస్తారా సిగ్గుపడుతూ రిషి మనల్ని చూస్తున్నారు వాళ్ళు అని చెప్పడంతో చూడనివ్వు మన జంట చాలా అందంగా ఉందని చూస్తున్నారని చెప్తూ ఉంటాడు. ఇంకా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత జగతి వీడియో కాల్ అయితే చేస్తుంది. దాంతో ఇక వస్తారా అత్తయ్య వీడియో కాల్ చేస్తున్నారని చెప్పడంతో వీడియో కాల్లో బాబుని చూపిస్తుంది మా అమ్మ అని చెప్పి. ఇక రిషితో వస్తారా చూడు రిషి బాబు చూడు మనల్ని చూసి ఎలా నవ్వుతూ ఉన్నాడో అని చెప్పి ఇద్దరు ప్రేమగా అయితే మాట్లాడతారు. ఇక మహేంద్ర నాన్న ఎలా ఉంది అక్కడంతా బాగుందా అని చెప్పడంతో చాలా బాగుంది డాడ్, నిజంగా మీరు చాలా మంచి ట్రిప్ ఏర్పాటు చేశారు, thank you so much dad అని రిషి అంటూ ఉంటాడు.